చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కువైట్ వాళ్ళ అన్నం లేకనమాట. అన్నం పైన వేసేదానికి ఇదైతే ఖచ్చితంగా చేయాల్సిందే. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి, అందరూ బాగుండాలి. నేనైతే అదే మనస్ఫూర్తి కోరుకున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. మరి ఈరోజు మన వంట అయితే పొద్దున్నే టిఫిన్ అయితే ఏం చేశానో చూడండి. మొక్కజొన్న పిండితో అయితే చేశానండి. ఇప్పుడు మధ్యాహ్నం భోజనం కూడా మరి ఏం చేస్తున్నాను చూడండి. చికెన్తో దియాద్ మచ్బూస్ అయితే చేస్తున్నానండి. కువైట్ వాళ్ళ స్టైల్లో దియాద్ మచ్బూస్ అయితే చేస్తున్నాను. మరి అది ఎలా చేస్తున్నానో వీడియో అయితే పూర్తిగా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సరేనా? ఇక్కడైతే చూడండి, ఇక్కడైతే కోడండి, ఒక కోడి అన్నమాట. ఇలా అయితే కట్ చేసుకొని రెండు పీసులు అయితే కట్ చేశానండి. ఒక కోడి మచ్చిపూసకైతే ఇలానే ఉండాలన్నమాట. ఉప్పు వేసి కడిగి పెట్టాను. ఇక్కడైతే అల్లము తెల్లగడ్డ పేస్ట్ అండి. ఇక్కడైతే ఉల్లిపాయ, కొత్తిమీర, క్యాప్షన్, టమాటా. ఇదైతే మసాలా అండి. ధనియాల పొడి, కొద్దిగా ఎండు నిమ్మకాయల పౌడరు, జీలకర్ర పౌడరు, అలాగనే మిరియాల పౌడర్ అండి. మసాలా అయితే దండికి వేయకూడదు, ఈ అన్నానికైతే కొద్ది కొద్దిగా అయితే వేసాను అనమాట. ఇదైతే మ్యాజూన్ అండి, ఇది కూడా వేసాను. మరి వాటిలోకైతే ఈ సంబంధించిండేటి. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేసుకున్నామండి. ఆయిల్ అయితే వేసాను కదా, ఉల్లిపాయలు అయితే వేసుకున్నాము. అలాగనే బిర్యానీ ఆకు రెండు బిర్యానీ ఆకులు, రెండు నిమ్మకాయలు రెండు, అలాగనే స్టార్. ఇదైతే అల్లం అండి, ఎండిపోయింది, ఇది సొంటి అనమాట. దాల్చిన చెక్క, మిరియాలు, యాలకులు, సోప్ అనమాట. అదే చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే ఏగిపోయాయి అనమాట. ఇక్కడైతే దంచి పెట్టుకున్న అల్లము వెల్లిపాయ పేస్ట్ అయితే వేసానండి. ఇది కూడా పచ్చివాసన పోయినంత వరకు అయితే ఏగాలన్నమాట. వేగాలండి, పచ్చివాసన పోయినంత వరకు అయితే వేపుకోవాలి. ఇప్పుడైతే ఏగిపోయింది కదా, ఇక్కడైతే నీట్గా కట్ చేసి పెట్టుకున్న చికెన్ అండి. రెండు కోళ్ళు అన్నమాట, ఒక కోడి అండి, రెండు పాటలు అయితే వేసాను అన్నమాట. ఇదైతే వీటిలోకైతే వేసుకున్నాము. ఇదైతే కాసేపు అయితే ఇలా కిందికి ముందుకి అయితే తిప్పాలండి. మరి ఇప్పుడైతే మసాలా అయితే తినేస్తుంది. చూడండి, వెండి నిమ్మకాయల పౌడర్, అలాగనే ధనియాల పౌడర్, జీలకర్ర, కొద్దిగా అయితే మిరియాల పొడి అండి. ఇలా అన్నమాట. ఒకటైతే మ్యాజిన్. మ్యాజిన్ అంటే ఇది ఫ్రెండ్స్, వీటిలో అయితే అన్నీ ఉంటాయి అన్నమాట. చికెన్ది ఇదైతే వేసాను ఒకటి, ఒక కోడే కాబట్టి ఒకటైతే వేసాను. ఇప్పుడైతే కాసేపు ఇలా అయితే మగ్గనిద్దాము.
కోళ్ళు అయితే ఇలా అయితే మగ్గిపోయాయండి. ఇప్పుడైతే వాటర్ అయితే వేసుకున్నాం అనమాట. వాటర్ అయితే వేసుకున్నాము. ఇందాక మీకైతే టమాటా కూడా కట్ చేసుకుండేటి చూపించాను కదండి. అదైతే అన్నంలోకి అయితే కాదనమాట, డొక్కూస్ అండి. అన్నంలోకి పక్కన కూర అయితే చేస్తాం కదా, వాటిని అయితే డొక్కూస్ అంటారు. ఆ టమాటాలు అయితే ఇక్కడ వేసుకున్నాను. ఇదైతే మ్యాజోన్ అయితే ఒకటి వేస్తున్నాను అనమాట. ఇదైతే మిక్సీకి అయితే పట్టుకుందాము. అలాగనే తెల్లగడ్డ కొంచెము, ఒకటి పచ్చిమిరపకాయ అంటే కారం లేని పచ్చిమిరపకాయ కూడా వేసానండి. మిక్సీకి అయితే పట్టాలి అన్నంలోకి. ఇదైతే డొక్కూస్ అండి. క్యాప్సికము, ఉల్లిపాయ, అలాగనే తెల్లగడ్డ, మిరియాల పొడి, ఉప్పు, ఎండు నిమ్మకాయ అయితే వేసాను అనమాట వీటిలోకి. ఇప్పుడైతే టమోటా మ్యాజిన్ మిక్సీకి పట్టుకున్నాను కదా, ఇప్పుడైతే వీటిలోకి అయితే వేస్తున్నాను. ఇది మజ్బూస్ అన్నం లేకండి కూర అనమాట. వీటిని అయితే డొక్కూస్ అంటారు. అయితే ఉడికిపోయాయి అనమాట. కోళ్ళు ఉడికిపోయినాక కోళ్ళు అయితే బయటికి తీసేసి వీటిలో మనం ఉల్లిపాయలు అవన్నీ వేసి ఎంపాం కదా, అవన్నీ అయితే గెంటితో తీసేసానండి, ఏం లేకుండా. ఇప్పుడైతే రైస్ అయితే వేస్తున్నాను ఆ నీళ్ళల్లో. కోళ్ళు తీసి బయటకు పెట్టాను. ఆ తర్వాత అయితే రైస్ అయితే అదే నీళ్ళల్లోనే, కోళ్ళు ఉడికి నీళ్ళల్లోనే రైస్ అయితే వేసుకోవాలి. ఇలా అయితే రైస్ అయితే వేసుకున్నాను. ఆ కోళ్ళకైతే ఇలా అయితే మసాలా అయితే పట్టించి ఇలా పెట్టానండి. ఇప్పుడైతే మా క్రేపులు అయితే పెడతాము. ఇలా అయితే పెట్టాలి కింద. అయితే మధ్యాహ్నం భోజనానికి మజ్జిగ, వాటర్, పెరుగు, కాయలు, సలాత ఇలా అయితే పెట్టామండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే ఎండు ద్రాక్ష, బాదం పప్పు, అలాగనే ఉల్లిపాయలు, నెయ్యి, దాల్చిన చెక్కల పౌడర్, ఏలకల పౌడరు, ఎండు నిమ్మకాయల పౌడర్ అయితే ఇలా వేసి ఏంపానండి. ఇదైతే అన్నం పైకి అనమాట. కువైట్ వాళ్ళకి మజ్బూస్ అన్నం చేసినప్పుడు ఖచ్చితంగా ఇదైతే చేయాల్సిందే, ఉండాల్సిందే. అయితే కువైట్ వాళ్ళకైతే మజ్బూస్ అన్నం చేశాను కదా, మరి చికెన్తో మజ్బూస్ అండి, రియాద్ మజ్బూస్ అంటారు. మరి ఎలా ఉందో చూసేయండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. కువైట్ వాళ్ళకైతే డైలీ ఇలాంటి చికెను మటన్ లేనిదైతే అస్సలు ఫుడ్ అయితే అస్సలు తినరండి. డైలీ చికెను మటన్ చేపలు అయితే ఉండాల్సింది. మజ్బూస్ అన్నం అయితే ఇలా అయితే చేశానండి. ఎలా ఉందో కామెంట్ అయితే చేసేయండి. ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్, సరేనా? ఇక్కడ కూడా ఉల్లిపాయలు, ద్రాక్ష అవన్నీ వేసాను అనమాట. అలాగనే మాకైతే పప్పు అండి, అన్నకు తమ్మునికైతే పెట్టించేసాను పప్పు అనమాట, మెంతాకు పప్పు డొక్కుస్ కువైట్ వాళ్ళకి. మాకైతే వైట్ రైస్.